చూడండి, ఇక్కడ అంతా దారిలో పామ్ ఆయిల్ చెట్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ అంతా మ్యాక్సిమం క్రాప్ ఉంటుంది ఇక్కడ. గణేష్ మహారాజ్ కీ జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే 6th July 2025 నాడు ఏకాదశి ఉందన్నమాట. అయితే నిన్న ఏం చేసినామంటే, ఇప్పుడు ఇది మనకు ఏంటంటే ఏకాదశి యాత్ర ఇప్పుడు మనం చేసేది. అయితే నిన్న హైదరాబాద్ నుంచి ట్రైన్ ఎక్కి ఏలూరులో దిగినాం అనమాట. ఏలూరు నుంచి ఇప్పుడు ఈ చుట్టుపక్కల అంటే ఏలూరు డిస్టిక్, మళ్ళీ తర్వాత WestGodavari డిస్టిక్లో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో అవి కవర్ చేద్దాం నా ప్లాన్. అయితే నడవండి, ఇప్పుడు ఫస్ట్ మనం జంగారెడ్డి కూడా పోదాం, MaddiAnjaneya SwamyTemple నడవండి. చూడండి, మనము మద్ది ఆంజనేయ స్వామి వాళ్ళ ఆలయంకి వచ్చాము. ఇది కమాన్ అనమాట. అయితే స్వామి, మనము మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి వచ్చాము. ఇదే అన్నమాట. అయితే ఇది ఎర్ర కాల్వ పక్కకు ఉంటుంది. ఇది స్వయంభూ స్వామి. అయితే ఇది మనకు ఏలూరు నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది, విజయవాడ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది, హైదరాబాద్ నుంచి 340 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అయితే దీని గురించి నేను చెప్తాను, నడవండి చూద్దాం, నడవండి.
అయితే స్వామి ఈ స్వామి ఇక్కడ ఎట్లా ప్రత్యక్షమైంది, ఇక్కడ ఎట్లా ఉందంటే దీని ఒక స్టోరీ ఉందన్నమాట. అయితే మధ్వాసురుడు అనే రాక్షసుడు త్రేతాయుగంలో రామ రావణ యుద్ధంలో రావణాసురుని సైడ్ ఉంటాడు అనమాట. అయితే ఆయన యుద్ధం చేస్తూ ఉంటాడు బాగా. కానీ అప్పుడు హనుమంతుడు ప్రత్యక్షం కాగానే ఆయన లోపల ఏదో భక్తిభావం వచ్చేసి ఇక ఆయన కొరకు ఈయన చనిపోతాడు, త్యాగం చేసుకొని ఫినిష్ అయిపోతాడు అన్నమాట. తర్వాత ద్వాపర యుగంలో కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల సైడ్ కొట్లాడతాడు. అయితే అప్పుడు ఏమవుతుంది, ఈయన యుద్ధానికి చేసేటప్పుడు అర్జునుని రథం పైన హనుమంతుని జెండా ఎగురుతుంది అనమాట. అది చూసేసి పరవశించిపోయి మొత్తానికి మొత్తం మళ్ళీ ప్రాణత్యాగం చేసేస్తాడు. అయితే తర్వాత ఆయన కలియుగంలో మద్వికుడు అనే ఒక భక్తుని లెక్క పుడతాడు అనమాట. అంజనే పరమ భక్తుడు. ఇక డైలీ ఎర్ర కాలువల స్నానం చేసి అక్కడ నుంచి ఇక్కడ స్వామి వచ్చి పూజ చేస్తూ ఉంటాడు. అయితే చేసుకుని చేసుకుని ఒక మహర్షి అయిపోతాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఏమైతే ఓల్డ్ ఏజ్ అయిపోతాడు, ముసలోడు అయిపోతాడు. అయితే అతనికి ఏమీ చేయలేకపోతాడు. కాబట్టి ఏం చేస్తాడంటే ఇక ఇదైపోతే అప్పుడు ఒక కోతి వస్తుంది. కోతి వచ్చి ఈయనకు పండ్లు పెట్టి ఆయనను ఇది చేసుకుంటా ఆయనకు సేవలు చేసుకుంటా కొన్ని రోజులు గడుపుతాడు అనమాట. అయితే అదే కొన్ని రోజుల తర్వాత ఆ మద్వికునికి తెలుస్తుంది ఈయన కోతి కాదు హనుమంతుడు అని. అయితే చాలా బాధపడతాడు, అయ్యో నేను స్వామితోటి నీతోటి చేసుకున్నా అంటే స్వామి ఏమంటాడు, ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదు, నువ్వు నా భక్తుడు, నీ భక్తులను ఇది చేయనీకే కదా నేను ఉన్నా, కాబట్టి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి ఇది చేస్తాడు అనమాట. అయితే తరువాత ఇక ఈ మహర్షి ఏమంటున్నాడంటే, మధ్య మహర్షి ఏమంటున్నాడంటే, స్వామి ఇక ఇంతైతే నేను వృద్ధుని అయిపోయినా, నేను అక్కడ ఎక్కడ పూజ చేయలేను, నువ్వు ఇక్కడనే వెలిసిపో, ఇక్కడనే నేను ధ్యానం చేసుకుంటా, నేను తపస్సు చేసుకుంటా జీవిస్తా అంటే, అయితే స్వామి ఏమంటాడు, లేదంటే కాదు, నువ్వు మద్ది చెట్టు లెక్క జన్మించు నెక్స్ట్, ఆ తర్వాత నా మద్ది చెట్టు త్వరలోనే నేను నివసిస్తా, అట్లా ఉంటుంది, అట్లా చేద్దామని చెప్తామంట. సరే అని చెప్పి ఇంకో జన్మల స్వామి ఇతను మహర్షి మద్ది చెట్టు లెక్క పుడతాడు, అందులో స్వామి ప్రతిష్ఠిత అవుతాడు అనమాట. ఇక అట్లా దీని స్టోరీ. అయితే తర్వాత స్వామి ఒక భక్తురాలికి కలలో కనిపించేసి నాకు ఒక ఆలయం కట్టు, మద్ది చెట్టునే శిఖరం లెక్క పెట్టి ఒక ఆలయం కట్టమని చెప్తాను. అందుకోసమే ఇక్కడ శిఖరం స్పెషల్గా వేరే ఉండదు, మద్ది చెట్టే శిఖరం లెక్క ఉంటుంది. దానిలో తుర్రలో స్వామి వెలిసి ఉంటాడు అనమాట. అందరినీ అభయస్త అందరినీ కాపాడుతూ ఉంటాడు అనమాట. అయితే దీని స్టోరీ ఇది. అయితే ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన ఆంజనేయ మాలలు కూడా వేస్తారు అనమాట. చాలా బాగుంటుంది. దర్శనం చేసుకుని నడవండి.
స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది. ఆ స్వామి ఆ మద్ది చెట్టు తొర్రలో ఎంత బాగుంటుంది. మద్ది చెట్టు మధ్యలోనే ఉంటాడు అన్నమాట స్వామి, చాలా బాగుంటుంది. అయితే మీకైతే నేను డైరెక్ట్ దర్శనం చేపించలేకపోయినా మీకు వేరే విధంగా మీకు దర్శనం చేయిస్తా. నడవండి, పక్కకే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, అక్కడ దర్శనం చేసుకోండి. పదండి, పదండి. చూడండి, పక్కకే వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. నడవండి, ఒకసారి దర్శనం చేసేసుకుందాము. చూడండి, ఇక్కడ గరుత్మంతుడు. చూడండి, అక్కడ దర్శనం కాకుండా ఇక్కడ దర్శనం ఇస్తున్నాను నేను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. అయితే స్వామి ఆ భగవంతుని కృప వల్ల మనం మద్ది ఆంజనేయ స్వామి ఆలయము మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము రెండు దర్శనం చేసుకున్నాము. నడవండి, ఇప్పుడు స్వామి ఎక్కడ తీసుకుపోతారో అక్కడ పోదాం. నడవండి, చలో పోదాం.